దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం. మీరు బాగుండాలని దేవుని నామను బట్టి ప్రార్థన చేస్తున్నాం. చాలా సంతోషం. మరి అనుదినం వింటున్న దేవుని యొక్క వాక్యం మరి మీరెంతవరకు వింటున్నారో లేదో మాకు తెలియాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని విన్న మీరు ఎంతవరకు మీరు ఏ విషయం చెప్పకపోయినా, మెసేజ్ పెట్టకపోయినా దయచేసి ఇప్పుడైనా మెసేజ్ పెట్టండి. రెండవది, మీకు ఏవైనా ప్రార్థన అవసరతలుంటే తెలియజేయండి, తప్పనిసరిగా ప్రార్థిస్తాం. చూడండి, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 20వ వచనం చదువుదాం. మరియు అహరోను సహోదరియగు ప్రవక్తినియగు మిర్యాము తంబురను చేత పట్టుకునెను. స్త్రీలందరూ తంబురతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను. చక్కటి వాక్యాన్ని మనం వింటున్నాం. దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం విందాం. మిర్యాము గురించి విందాం. మిర్యాము ఎవరు? ఈ మిర్యాము అంటే యోకెబెదు అమ్రాము కుమార్తె. బైబిల్ గ్రంథంలో మనం ధ్యానిస్తున్నప్పుడు యోకెబెదుకి ప్రథమ సంతానం ఎవరు అంటే మిర్యాము. ఎందుకంటే అహరోనుకి మిర్యాము అక్క, మోషేకి అక్క. ఈ యోకెబెదు అమ్రాములకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమారుల పేర్లు విన్నాం కదా, అహరోను, మోషే, కుమార్తె మిర్యాము. చక్కటి వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటున్నప్పుడు మనకు కనబడుతుంది. ఈరోజు మిర్యాము గురించి కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం. మిర్యాము చిన్నతనము నుండి చాలా కష్టించి పనిచేసే మనస్తత్వం కలిగినది. రెండవది చాలా చురుకైనది, ఆమె తెలివైనది కూడా.
కుటుంబ విషయమై, తన తమ్ముళ్ళ విషయమై చాలా భారభరితమైన మనస్సు కలిగినది. ఎందుకంటే దేవుని పిల్లలమైన వారు ఎప్పుడు కూడా ఆ పిల్లలు కుటుంబం విషయమై చాలా బాధ్యత కలిగి, భారం కలిగి ప్రవర్తిస్తారు. ఈ మిర్యాము చిన్నతనం నుంచి నిజంగా చాలా కష్టజీవి, చాలా ప్రయాసపడే మనస్తత్వం. ఆ మిర్యాముకి తన తమ్ముళ్ళంటే చాలా ఇష్టం. తన తల్లి మాట వినే గొప్ప లక్షణాలు కలిగినది ఈ మిర్యాము. అందుకే యోకెబెదు తన ముగ్గురు బిడ్డలను గొప్పవాళ్ళగా చేసింది. మోషే నాయకుడిగా చేసింది, అహరోనును గొప్ప యాజకుడిగా చేసింది, మిర్యాము ఒక గొప్ప ప్రవక్తినిగా మార్చబడింది. నిజముగా ఆ కన్నా తల్లిదండ్రులు ఎంత గొప్పవారు కదా. ఈరోజు ప్రశ్న వేస్తున్నాను, ఆ కుటుంబం అమ్రాము యోకెబెదులు తమ ముగ్గురు బిడ్డలను గొప్ప వాళ్ళగా చేశారు. వాళ్ళ దగ్గర ఆస్తులు లేవు చిమ్మా, చాలా కటిక దరిద్రం కలిగిన కుటుంబం, బానిస కుటుంబమే. అయినను తమ బిడ్డలను గొప్ప వాళ్ళగా తీర్చిదిద్దారు అంటే కారణం వారికి నేర్పించిన భక్తి అంత గొప్పది. ఈరోజు నేను అడుగుతున్నాను, మరి నువ్వు ఎంతమంది బిడ్డలను కన్నావో నాకు తెలియదు. వాక్యం వింటున్నప్పుడు ఒకళ్ళ, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, నువ్వు ఎంతమంది బిడ్డలను కన్నావో నాకు తెలీదు. నేను అలా చేద్దునండి అని అనుకుంటున్నావు, చెయ్యాలని అనుకుంటున్నావు, కానీ డబ్బు లేదండి, స్థితి లేదండి, బతుకు లేదండి, అలాగండి ఇలాగని అంటున్నావు. బిడ్డల్ని గొప్పవాళ్ళుగా చేయడానికి డబ్బుతో పని లేదు. పుట్టినప్పుడే పెంచే పెంపకాన్ని బట్టి బుద్ధులు పుడతాయి. ఈ రోజున నీ బిడ్డ, నీ కుమారుడైనా కుమార్తె అయినా సరే, కుమారులైతే మోషే అహరోనుల వల్లే పెంచాలి. ఒకవేళ కుమార్తె అయితే మిర్యాము వల్లే నువ్వు పెంచగలిగితే నీవెంత అదృష్టం కలిగిన జీవితమో కదా. నేను అనుకుంటున్నాను, బహుశా ఆ లక్షణాలు లేవేమో అనుకుంటున్నాను. నీ కుమారులుంటే మోషే అహరోన్లో పెంచలేకపోయావు, ఒకవేళ కూతురుంటే మిర్యాము వల్ల అంతకన్నా పెంచలేకపోయావు. మరి ఎందుకు, దేనికి పెంచావు? దేవుడు నీకు ఇచ్చాడు గర్భఫలం. బిడ్డల్ని ఇచ్చినప్పుడు ఆ బిడ్డల్ని పెంచే విధానం నీకు చేతకు రాలా. బిడ్డల్ని కన్నా కానీ చేతకు రాలేదు నీకు. చేతకు రానప్పుడు కనటం దండగ అంటారు. మరి నువ్వు కన్నావు కానీ పెంచే విధానం చేతకు రాలా. అందుకే నీ మాట వినని వారిగా అయిపోయారు. వారి లక్షణాలు భక్తి కలిగిన లక్షణాలు లేవు. వారి జీవితాల్లో ప్రార్థనా జీవితం లేదు. దేవుడంటే గడగడ వణికే స్థితి కానీ గొప్ప గొప్పవారిగా చేయటం కానీ నువ్వు చేయలా.
ఇంకొక భయంకరమైన కర్మ ఏంటంటే, నీ బిడ్డలు నీ మాట వినలేని స్థితిలో పెంచావు. అది బిడ్డలు ఆ రీతిగా ఉన్నారంటే నేనేం చేయనండి, వాళ్ళ కర్మ అండి, నేనేం చేయనండి, వాళ్ళ రాత, నేనేం చేయను, వాళ్ళు అలా తయారవుతే బిడ్డలనైతే కంటాం కానీ వాళ్ళ రాతను కంటానా అని నువ్వు సాకు చెప్పొచ్చు. నేను అందుకు ఒప్పుకోను. నీ బిడ్డ పుట్టినప్పుడే దైవికమైన విధానములో వాళ్ళని పెంచి ప్రార్థనా జీవితంలో మలిస్తే ఆడబిడ్డైనా మగబిడ్డైనా గొప్ప వాళ్ళుగా మారుతారు. మోషే అహరోన్లు ఉన్నారు. వారు చిన్నతనం నుంచి భక్తులు పెంచడం నేర్పించింది. వాళ్ళకి కావలసిన రకరకాల వస్తువులు కొనిపెట్టలేదు, రకరకాల తినుబండాలు ఏం పెట్టలేదు. కానీ పాలు తాగినప్పుడే వాళ్ళకి భక్తి అనేది జీర్ణం చేసింది కన్న తల్లి. మరి ఈ మాట వింటున్న నీ జీవితం కొంచెం కోపం కలుగుతుంది కదా, కొంచెం ఈ మాట వింటున్నప్పుడు నీకు కొంచెం బాధ అనిపిస్తుంది కదా. నిజమే, పాలు తాగినప్పుడే దేవుని మాట వాళ్ళకి జీర్ణం అవ్వాలి. త్రాగిన పాలు జీర్ణం అయ్యినాయా లేదా నువ్వు గమనిస్తున్నావే. బిడ్డ తాగిన పాలు అరుగుదల కావాలని అనుకుంటున్నప్పుడు దేవుని మాట కూడా వారికి అరుగుదల కావాలి. ఆహారముతో పాటు దేవుని యొక్క వాక్యం వారికి తినిపించాలి. అప్పుడే నీ బిడ్డలు గొప్ప వాళ్ళగా మార్చబడతారు. సరే, సంతోషం. ఈరోజు మిర్యాము గురించి మనం వింటున్నప్పుడు ఆ మిర్యాము దేవుని యొక్క వాక్యం మనం ధ్యానిస్తున్నప్పుడు ఒక ప్రవక్తని అని కనబడుతుంది. చూడండి, మోసే తన ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నప్పుడు మోసేకే అప్పటికి 80 ఏళ్ళు. మరి మోసే కంటే ఇంచుమించు 12 ఏళ్ల పెద్దది, ఇంచుమించు అంటే 10 సంవత్సరాలు పెద్దది. అంటే మిర్యాముకి ఇప్పుడు వయసు ఎంతో తెలిసే, ఇంచుమించు 90 సంవత్సరాలు. 90 ఏళ్ల వయస్సులో ఇశ్రాయేలు ప్రజల గురించి ఆమె ఎంత బాధ్యత కలిగి ఉందో చూడండి. ఈ ముసలారికుల్లో నేనేం చేస్తానులే, ఈ వృద్ధాప్యంలో నేనేం చేయగలను, 90 ఏళ్ళ వయసు వచ్చింది, నేనేం చేయగలుగుతాను మూల కూర్చోలే. బైబిల్ గ్రంథం బోధిస్తుంది మిర్యాము ప్రవక్తని. ఆమె ఎంత ప్రార్థనా పరురాలైతే ప్రవక్తనిగా మారింది. ఆమె ఎంత దైవ విధానములో ఉంది కనుకుని అంత ప్రవక్తనిగా మారింది. దేవునితో నిత్యం ప్రార్థించే లక్షణాలు కలిగింది కనుకుని ప్రవక్తనిగా మారింది. అంటే దేవునితో గొప్ప సంబంధం కలిగి ఉంది, మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉంది, మంచి దేవుని యొక్క విధానంలో బహుగా ఎదుగుతూ ప్రార్థిస్తూ మాట్లాడుతూ ఫలిస్తూ దేవుని ఎంత గొప్ప ఆశీర్వాదం పొందుతుందో చూడండి. అందుకే ఆమెను దేవుడు ఒక ప్రవక్తనిగా ఏర్పాటు చేశాడు.
నేను అంటాను, మరి నీ జీవితము కూడా దేవుళ్ళని అంత దేవుణ్ణి ఎదగగలిగితే, ప్రార్థనలో, వాక్యములో, ధ్యానంలో దేవునితో మాట్లాడుతూ నువ్వు జీవిస్తున్నప్పుడు నేను అంటాను, మిర్యామునే కాదు ప్రవక్తినిగా, బహుశా నిన్ను కూడా గొప్ప స్థితిలో నడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఒకవేళ నువ్వు కూడా ప్రవక్తనిగా, ప్రవక్తగా మార్చబడాలి అంటే నిత్యము దేవునితో సంబంధం కలిగి, దేవునితో అనుబంధము కలిగి, దేవునితోనే సహవాసం కలిగి నువ్వు బ్రతకగలిగితే దేవుడు నిన్ను కూడా గొప్ప ప్రవక్తనిగాను భక్తులుగాను దేవుడిని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మంచిది. వృద్ధాప్యంలో కూడా ఒక ప్రవక్తనిగా ఉండి ఇశ్రాయేలు ప్రజలు నడిపించడమే కాదు, బైబిల్ బోధిస్తున్నప్పుడు అక్కడ కింద వాక్యం 20 వచనంలో తంబుర చేత పట్టుకుని ఇశ్రాయేల్ యొక్క స్త్రీలకు ముందు నిలబడి వాయిస్తూ ఈ రీతిగా పాట పాడడం మనం చూస్తున్నాం. ఎవరో పాడిన పాట కాదు, ఆమె సొంతంగా ఒక పాట కట్టింది. ఆ వృద్ధాప్యంలో పాట పాడుతుంది, స్త్రీలకు ముందుండి నిలబడుతుంది, తంబురు తీసుకుంది. ఓపిక లేని స్థితిలో ఆ 90 ఏళ్ల వయసులో కూడా తంబురు తీసుకుని వాయించగలుగుతుంది అంటే ఎంత గొప్ప దైవికముగా ఫలిస్తుందో గమనించు. ఈ రోజుల్లో వయసు పెరిగితే నడవలేనండి, నా వల్ల కాదండి, నేను ఉంచోలేనండి, కూర్చోలేనండి, అబ్బాయి నా వల్ల అవదండి, తల తిరుగుతుందండి, కాళ్ళు తిరుగుతుంది, ఇన్ని వంకలు పెట్టుకుని బ్రతికే మనం. కానీ ఆమె అలా కాదు. అంత వృద్ధాప్యం వచ్చిన తంబురు తీసుకుని వాయిస్తుంది. నువ్వు వాయించి పాడతానంట్లా, ఆమె వాయిస్తుంది, ఆమె సొంతంగా రాగముతో పాట పాడగలుగుతుంది. ఆనాడు చదువులు ఉన్నాయా? చదువులు ఉన్నాయి, ఏమున్నాయి? ఏమీ లేకపోయినా దైవికమైన విధానం కలిగిన మిర్యాము, ఆహా ఎంత ఆశీర్వాదముని కలిగి ఉందో. ఆమె నడపటమే కాదు, ఇశ్రాయేలు స్త్రీలకు అందరికీ ముందుండి ఒక నాయకురాలు వలె ఆ స్త్రీలనందరినీ నడిపించే శక్తిమంతురాలుగా మనకి కనిపిస్తుంది. ఏ నాడైనా నాకెందుకులే, వాళ్ళు చస్తే నాకే, పోతే నాకే, ఎలా ఉంటే నాకెందుకు, నా బతికేదో నేను బ్రతుకుతాను, నా జీవితం నేను చూసుకుంటానని మనం అనుకుంటాం. కానీ ఆమె కూడా అలాగ అనుకోవచ్చు. ఓపిక లేని దాన్ని, ముసలిదాన్ని నాకెందుకు వచ్చింది, ఎవరు ఎలా పోతే నాకెందుకు అని సైడ్ అయిపోలేదు. కానీ స్త్రీలను నేను నడిపించాలి, ఈ వృద్ధాప్యంలో దైవికమైన విధానం ముందుండి నడిపించాలని ఒక కంకణం కట్టుకుంది. ఒకలా ఇద్దరు స్త్రీలు, కొన్ని లక్షల మంది స్త్రీలు ఉన్నారు. కొన్ని లక్షల మందికి ముందుండి నాయకురాలుగా, గాయకురాలుగా, కళాకారునిగా ఎన్ని అవతారాలు ఎత్తుంది చూడండి. ప్రవక్తినిగా గాయకురాలుగా, నాయకురాలుగా, అబ్బా కళాకారిణిగా అన్ని అవతారాలు కలిగి ఇశ్రాయేలు స్త్రీల ముందు నడిపించగలుగుతుంది. ఏ నాడైనా ఈ మాటలు ఎప్పటి నుంచి ఉంటున్నావో తెలియదు కానీ, నువ్వు యేసుబాబుని నమ్ముకుని ఎంతకాలం అవుతుందో తెలియదు కానీ, ఆయన మేలు పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు కానీ, యేసుబాబు నిజమైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు నువ్వు ఏనాడు తెలుసుకున్నావో నాకు తెలియదు కానీ, ఎన్ని సంవత్సరాలైందో, ఎన్ని నెలలైందో, ఎన్ని రోజులైందో నాకు తెలియదు కానీ, ఏ నాడైనా నువ్వు దేవుని కోసం ఆ రీతిగా మార్చబడ్డావా? ఎప్పుడు నా బతుకే నా బతుకు, నా కుటుంబం, నా పిల్లలు, నా సంసారం, నా యాతన, నా బతుకు, ఇంక ఈ బతుకులేనే నీ బ్రతుకంతా ఆ బ్రతుకే ఆలోచించేవు. కానీ ప్రభువు కోసం బ్రతకాలనే తపన, దీక్ష ఏ నాడైనా నువ్వు కలిగి బ్రతికేవా? ఇంతకాలం కష్టపడుతున్నావు, ఇంతకాలం సంపాదిస్తున్నాం, నా కొడుకులు తినాలి, నా కూతురు తినాలి, నా మనవలు తినాలి, నా వాళ్ళని చూసుకో, ఎప్పుడు ఈ దరిద్రపు బతికే చూసుకున్నావు. కానీ ఏ నాడైనా నా దేవుని కోసం బ్రతకాలి, నా దేవుని కోసం జీవించాలి, నా దేవుని కోసం ఖర్చు చేయాలి, నా ప్రభువు కోసం ఇవ్వాలనే తపన ఆలోచన ఏనాడు నీకు కలిగిందా? వాళ్ళు తినాలి, వీళ్ళు తినాలి, వీళ్ళు తినాలి, వాళ్ళు తినాలి, నా మనవలు తిన్నా, నా బిడ్డలు తినాలి, ఎప్పుడు చూసినా ఆ దరిద్రం అయిపోయింది నీ బ్రతుకులో. ఏ నాడైనా ఆయుష్ ఇచ్చిన దేవుని కోసం, ఆరోగ్యం ఇచ్చిన దేవుని కోసం, బ్రతుకిచ్చిన దేవుని కోసం, నిన్ను సంరక్షిస్తున్న ప్రభు కోసం ఏ నాడైనా దేవుని కోసం నీ జీవితాన్ని వాడేవా? ఏ నాడైనా దేవుని కోసం నీ జీవితాన్ని వాడుకున్నావా? లేదే. దేవుని కోసం వాడలా, నీ కుటుంబం కోసం రాత్రి పగలు కష్టపడుతూనే ఉన్నా, రాత్రి పగలు ఏడుస్తూనే ఉన్నా, బాధ పడుతూనే ఉన్నా, తిప్పలు పడుతున్నా, నీ బతుకంతా లోకం కోసమే అయిపోయింది. కానీ దేవుని కోసం నువ్వేం కష్టపడ్డా? ఎవరి కోసం? ఆయుష్ ఇచ్చేదే దేవుడా? ఆరోగ్యం ఇచ్చేది దేవుడా? బ్రతుకిచ్చేది దేవుడా? రక్షించేది దేవుడా? అన్ని చేసేది దేవుడా? దేవుని కోసం నువ్వేం చేయలేవే? ఛీ, ఎందుకు వచ్చింది భక్తి అంటే ఇదేనా? దేవుని తెలుసుకుని నేర్చుకునేది ఇదేనా? ఇదేనా నీ జీవితంలో? వద్దు, వద్దు, వద్దు. దయచేసి ఇంతవరకు నీ జీవితంలో నీకు అర్థం కానిది మర్చిపోయావమ్ము. ఆ వృద్ధాప్యంలో ముసలరకంలో ఉన్న మిర్యాము అంత త్యాగపూరితముగా నిలబడి త్యాగమంతురాలై నిలబడగలిగింది ఒక ముసలిది. నువ్వు ముసలిదాని కాదు కదా, ముసలోడు కాదు కదా, వయసుంది, బలం ఉంది, శక్తి ఉంది, ఓపిక ఉంది. దేవుని కోసం నువ్వేం జీవిస్తున్నావు? ఏం చెయ్యగలుగుతున్నావు? ఆమె అయితే ప్రవక్తినిగా వాడబడుతుంది, గాయకురాలుగా సొంత పాట పాడుతుంది, కళాకారునిగా తంబురు వాయిస్తుంది, నాయకురాలుగా ఇశ్రాయేలు స్త్రీలకు ముందుండి నిలబడుతుంది. అది భక్తి. భక్తి కలిగిన వారి యొక్క లక్షణాలు అవి. మరి నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు, కానీ నీకు నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి.
అంత దైవికమైన ఎదుగుతున్న ఆ మిర్యాము జీవితంలో వృద్ధాప్యంలో కూడా ఫలిస్తుంది, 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 ఫలిస్తుంది. దేవుని ప్రజలతో ముందుండి నడవటం మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే గొప్ప భాగ్యం, గొప్ప భాగ్యం. అటువంటి మిర్యాము దేవుడు ఆశీర్వదించాడు. నిండు వృద్ధురాలైంది. ఇంచుమించు ఇశ్రాయేల్ ప్రజలని 40 సంవత్సరాల పాటు దేవుడు నడిపిస్తూ వచ్చాడు. అప్పటికి ఆమెకు చాలా వయసు పెరుగుతూ ఉంది, వృద్ధాప్యం చాలా పెరుగుతూ ఉంది. పెరుగుతున్నా సరే దేవుని కోసం వాడబడిన స్త్రీగా మనకి బైబిల్ గ్రంథం అందు కనపడుతుంది. ఈ రోజున ఈ మాట వినుచున్న నీ జీవితంలో మిర్యాము వలె నువ్వు ఫలించాలని, దేవుని కోసం వాడబడాలని, అనేక మందికి సాక్షిగా నిలబడాలని. ఈనాడు మిర్యాము గురించి వాక్యం ఎందుకు రాయబడాలి? సాధారణంగా మగవాళ్ళ గురించి రాయబడుతుంది కానీ ఆడవారి గురించి రాయబడదు. కానీ ఈ రోజున ఒక స్త్రీ గురించి రాయబడింది అంటే ఆమె దేవుని కోసం పడిన కష్టం గొప్పది, ఆమె దేవుని కోసం పడ్డ ప్రయాస చాలా గొప్పది. ఈ రోజుల్లో చాలా మంది కూడా వాట్సాప్లో ఉన్న స్త్రీలు ఎంతోమంది ప్రభు కోసం, అయ్యగారు నా వంతు నేను కష్టపడతానండి, నా వంతు నేను సహకారం చేస్తానండి, నా వంతు సహకారం చేస్తాను, దేవుని కోసం వాడండి, దేవుని సేవ కోసం వాడండి, దేవుని కోసం ఎన్నో వేల రూపాయలు ఇంటికైనా కట్టుకుంటున్నాను, కానీ ఈసారి నా ప్రభు కోసం మీరు వాడండి, నా దేవుని కోసం మీరు ఖర్చు పెట్టండి, నా ప్రభువు రాజ్యంలో నేను ప్రతిఫలం పొందుకుంటాను. అనేక మంది మీలో ఉన్న స్త్రీలు దేవుని కోసం త్యాగపూరితమై అనేక మందికి సహకరించడానికి, సేవలు వాడబడడానికి ముందుండి వస్తున్నారు. నిజంగా వారిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. మరి నీ జీవితంలో కూడా దేవుని కోసం నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను ప్రేమించినందుకు, కాపాడుతున్నందుకు, రక్షిస్తున్నందుకు మిర్యాము వలె నువ్వు ముందుండి దేవుని కోసం వాడబడతావా? అయితే వాడబడు. ప్రభు వారి యొక్క కృపా కనికర కటాక్షమును పొందాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాత్సల్యత, ఆయన కృప నీకు మెండుగా అనుగ్రహించబడునుగాక. దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. నువ్వు చేసే ప్రతి కష్టార్జితమంతట్లో దేవాది దేవుడు నీకు సహాయము కలిగించి ఆదరణ కలిగించునుగాక. ఆమేన్, ఆమేన్.